మీర్పేట్ టిఎస్ఆర్ నగర్ కాలనీలోని పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో శ్రీ మద్రామాయణ ప్రవచనాలు మొదలయ్యాయి. తిరుమల తిరుపతి ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో జనార్దన్ రావు భక్తులకు పలు అంశాలను బోధించారు. కానీ కాలనీ వాసుల నుంచి చక్కని స్పందన లభించింది. తొలుత ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చెరువు శ్రీహరి పినపాక పాణిశర్మ పూలమాలలతో జనార్దన్ని సత్కరించారు. కార్యక్రమంలో జిల్లేల ప్రభాకర్ రెడ్డి, హయగ్రీవ శర్మ, రామకృష్ణ, మోహన్ నారాయణ, బ్రహ్మానందం, నారాయణరావు, నాగదాసు, దేశ్ పాండే, నారాయణాచారి, మదనాచారి, సత్య సూర్య బాపిరాజు, సిఎస్కే శర్మ, చంద్రిక, గీతాబాయ్, సుబ్బలక్ష్మి పాల్గొన్నారు. అనంతరం అర్చకుడు శ్రీకాంత్ శర్మ తీర్థప్రసాదాలను అందజేశారు.
ముగ్గురు పెట్టి ఏమన్నా మనకేమైనా చేస్తాడేమో అని మళ్ళీ అక్కడ మళ్ళీ నారదుడు ఈయన భక్తుడే అయినప్పుడు కూడా లేదు, నేను ఫీల్డ్ విజిట్ చేయాల్సిందే అంటే ఫీల్డ్ విజిట్ చేయాలన్నా నారదుడు పంపాలి, అక్కడ ఏదైనా చేయాలన్నా ఆయన పోతాడు. అంటే అక్కడ నారదుడు అనేటువంటి పదం ఉంది. నారదుడు ఎక్కడున్నాడో అక్కడ వర్షాలు ఉంటాయి. నార నారాయణ ఇద్దరు ఒకటే, ఎవరు తేడా లేదు. కాకపోతే ఏంటంటే ఆ మృగాన్ని కోరింది, పంచమృగాన్ని కోరడానికి అవసరం వచ్చింది ఆమెకి. ఆమె పుట్టిందే బంగారంలో పుట్టి తెల్లవారులేస్తే బంగారం ఉంది, దీంట్లోనే పెరిగింది. కానీ అడవిలో ఆ మృగాన్ని చూసేసరికి వచ్చింది. మనం చూడండి, ఎక్కడికి వెళ్ళామనుకోండి, ఇప్పుడు మన ఇంట్లో తినుబండారాలు ఉంటాయని బయటకు వెళ్తే అది కొనాలనిపిస్తుంది, అదే బయట వెళ్ళి తిన్నదే మనం తినాలనిపిస్తుంది, ఇంట్లో పట్టుకెళ్ళి పట్టుకెళ్ళాం. ఇగో ఈ విధంగా అంటే మానవ యొక్క దగ్గర ఎంత సంబంధాలు ఉన్నాయో చూడండి. అంటే మనకి దానికి ఉన్న దగ్గర సంబంధం ఎంత ఉందంటే, ఆనాడేది ఎప్పుడో త్రేతాయుగంలో జరిగిన కథలు ఇప్పుడు ఎందుకు మనం చెప్పుకోవాలి అంటే, ఇగో ఇటువంటి దగ్గర సంబంధం ఉందిరా, మన పురాతనమైనటువంటి మన చరిత్ర ఉందిరా, ఎప్పటి నుంచో మనకు ఉందిరా, అది ఎప్పటి నుంచో మనం ఉందాంరా, అది మన గొప్ప చరిత్ర యొక్క వటవృక్ష వేళ్ళు ఎక్కడ ఉన్నాయో తెలుస్తుందిరా అని చెప్పి మనం అంతే. అది కాకుండా కాదు. అటువంటి దగ్గర సంబంధం ఉన్నటువంటి ఆ తల్లి ఏం చేసింది? పాపం కోరింది. సహజం, స్త్రీ సహజ లక్షణం అని అంటారు. ఏమిటి? మానవ సహజ లక్షణం ఉంటుంది, స్త్రీ కొంచెం ఉంటుంది. ఒక చీర ఒకటి వచ్చాడు అనుకోండి, మంచి చీర కనబడింది అనుకోండి, వెంటనే ఆ చీర కొనాలనిపిస్తుంది, సహజ లక్షణం. ఇంకోటి ఏంటి, ఏదైనా ఒక ఆభరణం కొనాలంటే వెంటనే కొనాలనిపిస్తుంది. ఒకటి రెండు అందుకే అంటారు, ఒకటి ఇస్తే రెండు ఫ్రీ, ఒకటి ఇస్తే రెండు ఫ్రీ అని ఆకర్షణ అదే అనమాట. ఇటువంటి ఆకర్షణ చేసాడు వాడు రావణాసురుడు. అరే నువ్వు బంగారంతో చక్కగా బంగారం లేడిలాగా తయారైపో, నువ్వు తయారైపోయి ఆ రంగురంగులతో చకచక మెరుపు మెరుపులతో వెళ్ళి అక్కడ అమ్మవారు కనబడు, నా సంగతి తర్వాత నేను చూసుకుంటాను. ఓ వెధవా, నీకు పోయే కాలం వచ్చిందిరా, నీవు నీ దుర్బుద్ధి వల్లే తెలుస్తుంది నీ యొక్క ఆకారం. ఎప్పుడైతే నువ్వు ఈ మాయా వేషాలను ఎప్పుడైతే నువ్వు ఇలా అంటున్నావో, ఈ మాయా రూపాన్ని ఎప్పుడైతే నువ్వు అంటున్నావో, అప్పుడే నీలో ఉన్నటువంటి ఈ దుర్గుణం అంతా బయటపడుతున్నది. దానివల్ల నీకు పతనం దారితీస్తుంది. రాముడు ధర్మమైనటువంటి ఒక విగ్రహం కలిగి రామో ధర్మం ధర్మ అని చెప్పాడు. ఇక్కడ మాట దెబ్బ తిన్నాడు ఒకసారి. అక్కడ మొదట్లో తాటకిని సంపాదించినప్పుడు ఒకసారి దెబ్బ కొడితే సముద్రంలో వెళ్ళి పడ్డాడు తీసుకున్నాడు. అటువంటి దెబ్బ తగిలి తెలుసుకున్నాడు రాముడు మామూలు వాడు కాదు, రాముడు నువ్వు జాగ్రత్తగా ఉండు చెప్పాడు. రాముడు వినలేదు. కానీ అప్పుడు అనుకున్నాడు, వీడు దుర్మార్గుడు, రాజు దుర్మార్గుడు, రాజు మాట వినకపోతే వీడు చంపేస్తాడు నన్ను, లేదా అక్కడికి వెళ్తే రాముడు ఎలాగో నన్ను చంపుతాడు, ఎవరి దగ్గర చస్తే నాకు పుణ్యం వస్తుంది, మరణం ఎవరి దగ్గర మరణం పొందితే నాకు ఊర్ధ్వగతులు పొందుతాయి అనుకున్నాడు. రాముడు ధర్మమూర్తి అయిన రాముడి చేతిలో మరణం సంభవిస్తే అంతకన్నా నీకు ఇంకేం కావాలి? ఏ పాదమైతే రాతిని నాతిగా చేశాడో, ఏ పాదమైతే సోకినంటేనే ఊర్ధ్వలోకాలన్నీ పునీతులమై ప్రవహిస్తున్నదో.